హాయ్ అండి అందరికీ, welcome to Surya Nandu vlogs. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? చెప్తానండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు చూడండి. కార్తీక మాసం కదండి, వనభోజనాలకు వచ్చాము. ఇక్కడ చూడండి, చాలామంది జనం వచ్చారండి. ఇక్కడికి జబర్దస్త్ ఆర్టిస్ట్ సునామీ సుధాకర్ గారు కూడా వచ్చారండి. ఇక్కడ తను కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంటే ఆన్సర్స్ చెప్తున్నారు కొంతమంది. తర్వాత సెలబ్రిటీస్ అందరినీ తను ఇమిటేట్ చేశాడు. ఇక్కడ చూడండి, చిరంజీవి గారిని ఇమిటేట్ చేస్తున్నాడు. తర్వాత బాలకృష్ణ గారిని, నాగార్జున గారండి ఇక్కడ, తర్వాత వెంకటేష్ గారు, తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, తర్వాత రజనీకాంత్ గారు, తర్వాత సీనియర్ ఎన్టీఆర్ రామారావు గారు, తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు, తర్వాత కృష్ణ గారు. ఇలా చాలామందిని ఇమిటేట్ చేశారండి. చాలా బాగా చేశాడు. అండ్ ఇక్కడ పాట పాడేది ఎవరో గెస్ చేయండి. ఈలోపు పిల్లలు జంపింగ్ అంటుంటే జంపింగ్ చేస్తాం మమ్మీ, జంపింగ్ చేస్తాం మమ్మీ అంటే జంపింగ్ తీసుకెళ్ళాము. మా చిన్నోడు మాత్రం అల్లరోడండి బాగా. జంపింగ్ చేస్తాను జంపింగ్ చేస్తానని చూడండి కింద కూర్చొని అమ్మా నా వల్ల కాదు తీసుకెళ్ళు అంటున్నాడు. సరే రండి భోజనానికి వెళ్దామని భోజనానికి తీసుకెళ్ళాము. ఇక్కడ చూడండి, పలావు, వంకాయ కుర్మా, మష్రూమ్ కర్రీ, పెరుగు చట్నీ, గోంగూర, మసాలా వడ, అన్నము, పప్పు, వడియాలు, సాంబారు, మిర్చి, రసము, పెరుగు, స్వీట్ కూడా ఇచ్చారండి. అది తర్వాత ఇక్కడ స్మెల్ మాత్రం టెంప్టింగ్గా ఉండి ఏంటా చూద్దామని వెళ్ళామండి. కిల్లీలు దాని మీద తేనె పోస్తున్నారు. చాలా బాగా చేశారండి. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ బాగా చూడండి, జనం జనం చాలామంది వచ్చారు బాగా. ఇందాక చెప్పాను కదండి, తను ఆర్టిస్ట్ సాయి కిరణ్ గారు. సెల్ఫీ దిగుదామని వెళ్ళాము. ఇక్కడ మా పిల్లలు సెల్ఫీలు దిగారు, మేము దిగాము. ఇప్పుడు పడమటి సంధ్యారాగం సీరియల్ చేస్తున్నాడు. ఇంతకు ముందల రిషి వాళ్ళ డాడీ మహేంద్ర సార్ వారు. ఇక్కడేమో సునామీ సుధాకర్ గారితో సెల్ఫీ దిగాను నేను. ఇక్కడ చూడండి, చిన్నపిల్ల ఎంత ముద్దుగా డ్యాన్స్ వేస్తుందో, చాలా బాగా వేసింది. వీడియో తీసుకుందామని వెళ్ళేలోపు ఆపేసింది.
ఇక్కడ పిల్లలందరినీ స్టేజ్ మీద పిలిచి గేమ్స్, వాళ్ళ క్వశ్చన్స్, కొన్ని క్వశ్చన్స్ అడిగారు, వాళ్ళ చేత డ్యాన్సులు వేయించారు. చిన్నపిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఆడపిల్లలు ఏదో సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నారు. ఆ సాంగ్ ఏంటో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే మాత్రం. ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye all.